విలేజెస్ నుంచి రైతులు తమ యొక్క సీజనల్గా ఇప్పుడు ప్రజెంట్ పండిన పంటలన్నీ కూడా మార్కెట్కి తీసుకెళ్లకుండా ఇలా వాళ్ళు రోడ్డు మీద పక్కన పెట్టుకొని చక్కగా సేల్ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా తాజా వెజిటేబుల్స్. చూడండి, ఒక క్యారెట్స్, బీట్రూట్స్, ఉసిరికాయలు, పచ్చిమిర్చి, పండు మిర్చి, బఠానీలు, కీర దోసకాయ, ఇలా అన్ని రకాల రకరకాల వెజిటేబుల్స్ అప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకొని వచ్చి అమ్ముకుంటుంటారు. మన షాప్కి వెళ్తే అప్పటికే రెండు మూడు రోజులు అయినవి ఉండొచ్చు. వీళ్ళ దగ్గర మాత్రం అప్పటికప్పుడు తెంపినవి ఉంటాయి. కాబట్టి మీరు మనం మనం వీరి దగ్గర మనం కొనడం వలన వారికి కూడా ఒక రకంగా మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం రైతులకి. కాబట్టి చూడండి, ఇంత ఫ్రెష్ కూరగాయలు మనకు దొరుకుతున్నాయి. రైతులు ఎంత చక్కగా తీసుకొచ్చి అమ్ముతున్నారు. మనకు చాలా మనకు కూడా ఒక రకంగా హెల్ప్ చేసిన అట్టే అవుతుంది. మనం వాళ్ళ దగ్గర కొనడం వల్ల వాళ్లకు సహాయం చేసినట్టే అవుతుంది.